సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లిగూడూరు మండలం కోవెరపాలెం గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైసీపీ నాయకులు ప్రాయశ్చిత్త పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మన్నం సుబ్రహ్మణ్యం గౌడ్, మన్నం చిరంజీవి గౌడ్ మీడియాతో మాట్లాడుతూ తిరుమల కల్తీ లడ్డు వ్యవహారంలో చంద్రబాబు వ్యవహార శైలిని ఎండగట్టారు. తమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రాయశ్చిత్త పూజలు నిర్వహిస్తున్నామని తెలిపారు. చంద్రబాబు ప్రభుత్వంపై వస్తున్న వ్యతిరేకతపై ప్రజల దృష్టి మళ్లించేందుకు కల్తీ లడ్డు వ్యవహారాన్ని తెరపైకి తీసుకువచ్చాడని విమర్శించారు. ఈ కార్యక్రమంలో తోటపల్లిగూడూరు మండల వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. దీనికి అనుగుణంగా మన రాష్ట్ర హిందువులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఏ మతస్థమైనా సరే, క్రిస్టియన్స్ కానీ, ముస్లిమ్స్ కానీ, హిందువులు కానీ ప్రతి ఒక్కరు కూడా అడుగుళ్ళకి పోతారు. ఏటిగా ఎక్కడా డిక్లరేషన్ అనేది ఎక్కడా లేదు. ఇంతకుముందు కూడా ఎన్నోసార్లు పోన్నాడు, పుట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా పోతానే ఉన్నాడు. ఎంతోమంది బీజేపీ నాయకులు, కొంతమంది ఇతర దేశస్తులు కూడా వస్తున్నారు. కానీ ఈ డిక్లరేషన్ ఏందో ఇప్పుడు హిందూ సమాజం తల దించుకుంటుంది. దీనికి సరైన నిర్ణయం మన కోర్టులు కానీ అయినా సరే మన సమాజం కానీ దీనికోసం తీసుకొని దీనికి ఒక ఏకాగ్రత కానీ ఇస్తే బాగుంటుంది. ఎందువల్లంటే మన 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 రాష్ట్రంలో ఎక్కడా కూడా ఏ గుడికి వెళ్ళినా కూడా మతాలు కానీ ఏది కోరుకోవటంలా, అందరం ఒకటే. అప్పుడు ఎప్పుడో 1800 ఏళ్ళ క్రితం ఉన్నాయంట ఎస్సీలు రాకూడదు, బీసీలు రాకూడదని. కానీ ఇప్పుడేందో కానీ మన గౌరవ ముఖ్యమంత్రి డిక్లరేషన్ వాళ్ళ గుడికి వస్తేనని కొత్త కొత్త సిద్ధాంతం తీసుకువస్తాడు. ఈ సిద్ధాంతం మంచో చెడ్డదో ప్రతి ఒక్కరు కూడా మన ఏసీపీకి కానీ లేదంటే మన కోర్టులు కూడా సమదృష్టిలో తీసుకుని దీనికి ఏదో ఒక న్యాయం చేస్తారని ప్రజల తరఫున మేము అందరం ఈరోజు అడుగుతున్నాం. అలాగే ఈ డిక్లరేషన్ పద్ధతిని కూడా ఇంకా ముందుకు తీసుకోపోవాలని, దాన్ని అది మంచి చెడ్డ ఆలోచించాలని కూడా కోరుకుంటున్నాం. ఇకపోతే లడ్డులో పంది కొవ్వు, గొర్రె కొవ్వు ఇవన్నీ కలిసినాయని మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన స్వయంగా చెప్పాడు, ఆయన నోటితోనే చెప్పాడు. ఆయన పాపం ఎప్పుడూ చెప్తా ఉంటాడు అబద్ధాలు. ఆయన ఏదో ప్రజల దృష్టి మళ్లించడానికి ఈ పథకాలు అయితే ఏమి, ఈ సూపర్ 6 అయితే ఏమి, ఆ నుంచి వచ్చి ఇసుక అయితే ఏమి, అయితే ఏమి, ప్రతి ఒక్క పథకం కూడా ఒకటి ప్రజలు ఆ దృష్టి మళ్లించి ఈ లడ్డు మీద పెట్టడానికి ఆయన చేసే నాటకాలని ప్రతి ఒక్కరు ఈరోజు ప్రతి ఒక్క మనిషి కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు తెలుసుకుంటున్నారు, ప్రతి ఒక్కరు మా ముందర కూడా చెప్తా ఉన్నారు. కానీ ఇది మంచి పద్ధతి కాదు. దేవుడి మీద అబద్ధాలు చెప్పటం, అందులో ఒక హిందూ దేవస్థానం మీద చెప్పటం అసలు అంతకన్నా మంచిది కాదు. ఈ హిందూ దేవస్థానాన్ని మనం ఇంకా ముందుకు తీసుకోపోవాలా. అలాంటిది జగన్మోహన్ రెడ్డి హిందూ దేవస్థానాల మీద అంతా పవిత్రత ఉంటే మన ముఖ్యమంత్రి దిగజారుస్తున్నాడు. ఇది ఎక్కడ న్యాయం అని మేము అడుగుతున్నాం.
కొద్ది రోజుల లడ్డూ అని లడ్డులో కల్తీ జరిగిందని చంద్రబాబు నాయుడు ఇటువంటి అపవిత్రమైన వ్యాఖ్యలు చేశాడు. ఆ వ్యాఖ్యలు ఎవరైతే తప్పు చేసి ఉంటారో వాళ్ళని మన వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం పిలిస్తే పలికే దేవుడు ఎవరన్నా ఉన్నాడంటే వెంకటేశ్వర స్వామి. ఆ వెంకటేశ్వర స్వామి మీద రాజకీయం చేసినటువంటి ఎవరైనా సరే ఇట్లాంటి తప్పుకు పాల్పడి ఉంటే ఆ వెంకటేశ్వర స్వామి వాళ్ళని శిక్షించాలని మేము రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కలిసి ఈరోజు ఆయన్ని పూజ చేయడం జరిగింది. ఒక కల్తీ జరగాల అంటే ఒక పవిత్రమైన దేవాలయంలో అది గవర్నమెంట్ ద్వారా అథారిటీ పొందిన ఒక సంస్థ టెస్ట్ చేసి ఆ నెయ్యిని దేవాలయాలకి పంపించడం జరుగుతుంది. వాళ్ళు కరెక్ట్గా చేశారా లేదని దేవాలయ కమిటీ మళ్ళీ 3 శాంపిల్స్ తీసుకొని ఆ నెయ్యిని పరీక్ష చేసి అది బాగుంటేనే ఆ ట్యాంకర్ని లోపలికి పంపించడం జరుగుతుంది. ఆ విధంగా గత కొన్ని వెంకటేశ్వర స్వామి పుట్టినప్పుడు టాంచి ఆ లడ్డులో తయారు చేసేటప్పుడు టాంచి ఈ విధంగా జరుగుతూ వస్తూ ఉంది. కానీ ఈరోజు కొత్తగా అట్లాంటి వ్యాఖ్యలు చేయడం ఈ మన దేశంలోనే కాదు అన్ని దేశాల జనాలు వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చి మనకి ఆర్థిక వ్యవస్థని మన రాష్ట్రానికి ఎక్కువగా ఎక్కువగా తెచ్చే గుడి ఏదన్నా ఉందంటే మన వెంకటేశ్వర స్వామి గుడే. అట్లాంటి గుడి మీద ఇట్లాంటి వ్యాఖ్యలు చేసి అందరికీ అనుమానం కలిగే విధంగా ప్రవర్తించడం మంచిది కాదని.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.